బషీరాబాద్ మండల నూనె గింజల గిడ్డంగి వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. అధికారులు సరైన సమయానికి రావడం లేదని మండిపడ్డారు. అధికారుల సంతకం కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి గిడ్డంగి సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఎంపీటీసీ సురేష్ రైతులకి మద్దతు తెలిపారు.
పదకొండు గంటలకు ఒక్క సార్ లేడు. ఒకసారి ఫోన్ చేస్తే TANDURలో ఉన్నా వేరే సార్ పంపిస్తా అంటుండు. మళ్ళీ అవి అడిగితేనేమో మేము ఫీల్డ్ వర్క్లో ఉన్నామని ఒకసారి అంటే ఫీల్డ్ వర్క్ దామన్ షెడ్ దామన్ షెడ్ నుంచి అయితే ఎవరు లేరు ఫీల్డ్లో. సార్ వాళ్ళు ఏడ ఉన్నారు మరి అర్థమవుతలేదు మాకు. మా వడ్లకు పోవాలి, చేనులకు పోవాలి, పొలానికి టైమింగ్ అనేది ఉండాలి కదా. ఏదో టైమింగ్ చెప్పాలి అంటే మాకు ఈ టైమింగ్ వస్తామని చెప్తే మంచిది, ఆ టైం కన్నా వస్తాం మేము.
ఇట్లా కొనుగోలు అది ఆరు గంటలకు బంద్ చేస్తారు మళ్ళీ.
మొన్న శనివారం హాలిడే, మూడు రోజులు హాలిడే పెట్టుకొని ఈరోజు టైమింగ్ రాలేరు. ఇంకా
ఏమన్నారు సార్ వాళ్ళు ఫోన్ చేస్తే ఏమన్నారు?
పంపిస్తామంటారు, ఎవరైనా ఒకరు పంపిస్తాము అని అంటారు. మళ్ళీ ఎవరో తెలియదు, ఎవరు ఎవరు రాలేదు ఇంతవరకు. మేము వచ్చి రెండు గంటల పైన అవుతుంది. నుంచి చూస్తే ఎవరు లేరు. పది గంటలకు వస్తున్నారు, పది అయిపోయింది, పదకొండు అవుతుంది. పదకొండు అయినా ఇంకా రా సార్ రాలేరు. ఎందుకంటే మాకు ఎడ్లు ఉన్నాయి, చేనులకు పోవాలి, ఆ సైన్లు పెట్టుకొని ఆ సిగ్నేచర్ వేసుకొని పోదామని వచ్చిన. ఓ టైమింగ్ ప్రకారం అయితే ఎవరు లేరు ఇక్కడ. మరి ఎప్పుడు వస్తారో సంగతి తెలుస్తలేదు.
చాలా మంది ఉన్నారు రైతులు, వీళ్ళే కాదు ఇంకా చాలా మంది వెయిట్ చేస్తుర్రు.
చాలా మంది అందరం ఉన్నాం, ఇంకా అందరు వెళ్ళిపోయారు ఇప్పుడు. ఇంకా రైతులంతా చాలా మంది ఉన్నారు.
వాళ్ళు తినలేకపోవడము, వాళ్ళు పొద్దున్న
జర
సిగ్నేచర్ దేనికోసం అన్న?
వచ్చి ఈడ వీళ్ళ కోసం వెయిట్ చేయడం,
వడ్లు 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 అమ్మడానికి సిగ్నేచర్ పెట్టుకోవడానికి వచ్చినాం ఇక్కడికి.
వీళ్ళ సిగ్నేచర్ పెడితేనే అక్కడ కొనుగోలు చేస్తామని చెప్తారు. వీళ్ళేమో రాకపోవడము, ఇదంతా వెయిట్ చేయడము. ఇంకా చాలా మంది ఉంటారు బయట, టిఫిన్కు డబ్బులు లేక అక్కడ కూర్చొని ఉంటారు చాలా మంది అధికారులు. వాళ్ళందరూ ఎట్లా చేస్తారు ఏమో ఏం అర్థమవుతలేదు. పొద్దున్న వచ్చి వీళ్ళందరూ ఆరు ఆరు గంటల నుంచి ఇక్కడనే వెయిట్ చేస్తారు.
మీ ఏ విలేజ్ చేస్తున్నా?
అల్లాపూరు, మరపల్లి, పర్తపల్లి చాలా దూరం నుంచి వచ్చారు. వాళ్ళకి పొద్దున టిఫిన్ చేయకుండా ఇక్కడనే వెయిట్ చేయడం చాలా ఇది.